తర్వాత one to three night one one నుంచి మార్నింగ్ త్రీ వరకు ఏ ఆర్గాన్ పనిచేస్తుంది? మన బాడీలో స్కిన్ తర్వాత ఏదైనా ఆర్గాన్, పెద్ద ఆర్గాన్ ఏదైనా ఉంది అంటే అది లివర్ అండి. లివర్ ఏం చేస్తుంది? మన ఇంట్లో తల్లి ఎలా మన ఇల్లంతా చక్కదిద్దిద్దో మన శరీరం కూడా రోజంతా చేసిన వర్క్ అలా మన బాడీని చక్కదిద్దటానికి లివర్ చేసే పని అంతా ఇంత కాదు. ఒక్కరోజు మన ఇంట్లో వాళ్ళు పనులు చేయకపోతే మన ఇల్లంతా ఎలా ఉంటుంది? అవునా? చిందర వందరగా ఉంటుందా ఉండదా? అలా మరి మన లివర్ కూడా మన శరీరాన్ని రోజంతా మనం చేసే పనులని నైట్ మన రాత్రి ఎప్పుడైతే గాఢమైన నిద్రలో పడుకుంటామో అప్పుడు లివర్ అనేది పనిచేయటం మొదలు పెడుతుంది. అందుకే చాలామంది చెప్పేది ఏంటంటే సెవెన్ లోపే డిన్నర్ కంప్లీట్ చేస్తే అది మనం మనం తిన్న ఆహారం అది మూడు నుంచి ఆరు గంటలు టైం పట్టుద్ది డైజెషన్ అవటానికి. అవునా కదా? నాన్ వెజ్ తింటే ఒకలాగా, అల్పాహారాలు తీసుకుంటే ఒకలాగా, అలా టైం తీసుకుంటుంది డైజెషన్ అవ్వడానికి. అందుకే నైట్ అనేది పక్కాగా ఒంటి గంట నుంచి మూడింటి వరకు గాఢమైన నిద్రలో ఉంటాం చూడండి, ఆ టైంలోనే లివర్ అనేది పనిచేస్తుంది. ఇది వచ్చేసరికి కేజీన్నర ఉంటుంది లివర్, కానీ అది ఎంత స్ట్రాంగో తెలుసా మీకు? లివర్ వాల్యూ తెలుసా? చూడండి, లివర్ వాల్యూ ఎంత అని గూగుల్లో సెర్చ్ చేయండి. అరవై యాభై నుంచి అరవై లక్షల పైనే ఉంటుంది. మరి అంత పెద్ద ఆర్గాను, అంత వాల్యుబుల్ ఆర్గాన్ని మనం ఏ రకంగా కాపాడుకోవాలి? అవునా? అందుకే ఆ టైంలో ఖచ్చితంగా గాఢమైన నిద్రలో ఉండాలి. అందుకే ఎర్లీ డిన్నర్ అనేది కంప్లీట్ చేసేయాలి. చాలామంది లేట్ నైట్ పది పదకొండు ఆ టైంలో తింటూ ఉంటారు. ఇది హెల్త్కి అంత మంచిది కాదు.